హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మన సబ్స్క్రైబర్కి మొత్తం 90 గొర్రెలు 90 పిల్లలు అనేది నేనైతే మాట్లాడితే ఇప్పించాను. ఇది పల్లెల్లో రైతు వారీగా అయితే ఇప్పించాము. ఈ మొత్తం టోటల్ 90 గొర్రెలు 90 పిల్లలు అనేది రెండు బ్యాచ్లుగా అనేది రెండు దగ్గర ఇద్దరు రైతుల దగ్గర అనేది మనం తీసుకున్నాం. ఇవి జత ప్రైజ్ ఎంత పడింది అనే డీటెయిల్స్ నేను చెప్తాను. కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, మిగతా డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. మన సార్ వాళ్ళు వరంగల్ నుంచి అయితే నాకు 1 వీక్ ముందే, అంటే సంక్రాంతికి ముందే నాకు కాల్ చేశారు. వెంకీ, మనకి ఫామ్ కోసం మొత్తం ఒక 300 500 గొర్రెలు కావాలి. ప్రజెంట్ మనకి ఒక 90, ఒక 100 గొర్రెలు 100 పిల్లలు అనేది మాకు పంపించు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఒక 10 రోజులు టైం తీసుకొని మళ్ళీ వస్తాం, మళ్ళీ ఒక 100 గొర్రెలు అనేది మొత్తంగా 5 బ్యాచ్లుగా తీసుకెళ్దామని సార్ వాళ్ళు అయితే నాకు కాల్ చేశారు. ఓకే సార్, మీరు వచ్చారంటే నేను పల్లెల్లో రైతు వారీగా చూస్తాను. మీరు వచ్చారంటే తల్లి పిల్ల, సార్ వాళ్ళకి ఇక్కడ తల్లి పిల్ల అనేది కావాలి, ఓన్లీ మనకి తల్లి పిల్ల మాత్రమే కావాలి వెంకీ అన్నారు. ఓకే సార్, మీరు వచ్చారంటే నేను రైతుల దగ్గరికి తీసుకెళ్తాను, మీకు తల్లి పిల్లలు అనేది నేను 100 గొర్రెలు 100 పిల్లలు అనేది ఇప్పిస్తానని చెప్పాను. మన సార్ వాళ్ళు సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత రమ్మన్నాను, అప్పుడు వరకు వెయిట్ చేశారు. సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు కాల్ చేశారు. ఓకే సార్, నేను చూశాను, ఉన్నాయి, మీరు వచ్చారంటే మాట్లాడతాను, మనం 100 గొర్రెలు 100 పిల్లలు అనేది దొరుకుతాయి రమ్మన్నాను. సార్ వాళ్ళు అనేది మా విలేజ్కి వచ్చారు. ఇక్కడే 3 రోజులు అనేది నా దగ్గరే ఉండి మన విలేజ్ పక్కన పెంచుల కోన ఉంది, అక్కడే రూమ్ తీసుకొని సార్ వాళ్ళు అనేది 2 డేస్ అనేది వెయిట్ చేశారు. ఈ 2 డేస్లో మనం 100 గొర్రెలు 100 పిల్లలు అనేది సార్ వాళ్ళకైతే మాట్లాడాం. సారీ, 90 గొర్రెలు 90 పిల్లలు మాత్రమే సెట్ అయ్యి మనకి. ఈ 90 గొర్రెలు 95 పిల్లలు, సారీ, 90 గొర్రెలు 90 పిల్లలు అనేది మనకి 2 బ్యాచ్లుగా తీసుకున్నాం. ఇక్కడ మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం. ఒక బ్యాచ్ మొత్తం కట్ట కట్ట అనేది తీసుకున్నాం. ఇవి 68 గొర్రెలు ఒక బ్యాచ్, 68 గొర్రెలు 65 పిల్లలు అనేది ఒక బ్యాచ్ ఉన్నాయి. 100 గొర్రెల్లో మనకు నచ్చిన గొర్రెలు ఒక 25 అనేది, 25 గొర్రెలు అనేది మనం సెలెక్ట్ పరంగా అయితే తీసుకున్నాం. ఈ 68 గొర్రెలు 65 పిల్లల్లో మనకి 65 గొర్రెలు 65 పిల్లలు తల్లి పిల్ల అనేది మాత్రం మనం 65 గొర్రెలు 65 పిల్లలు అనేది కట్టబేరం అనేది చేసుకున్నాం. అన్న వాళ్ళు వచ్చేసి 35,000 చెప్పారు. మేము 30,000 లోపల నుంచి ఫైనల్గా 31,200కైతే 65 గొర్రెలు 65 పిల్లలు అనేది మనం ఇక్కడైతే సార్ వాళ్ళకైతే ఇప్పించాను. తర్వాత ఇంకొక బ్యాచ్ అయితే మనకి 100 గొర్రెలు ఉన్నాయి. 100 గొర్రెల్లో మనకి వాటిల్లో 50 గొర్రెలు అనేది ఈనున్నాయి. 50 గొర్రెల్లో మనకు సెలెక్ట్ పరంగా 25 గొర్రెలు 25 పిల్లలు అనేది మనం తీసుకున్నాం. ఆ బ్యాచ్ వచ్చి మనకి ఆ జత ప్రైజ్ వచ్చి మనకి 32,000గా ఇప్పించాను. ఒక బ్యాచ్ వచ్చి మనకి 65 గొర్రెలు 65 పిల్లలు అనేది మనకి 31,200తో అయితే ఆ బ్యాచ్ ఇప్పించాను. ఈ రెండో బ్యాచ్ 100 గొర్రెల్లో మనకి సెలెక్ట్ పరంగా నచ్చిన బ్యాచ్ అనే నచ్చిన పిల్లలు నచ్చిన గొర్రెలు అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చి 32,000తో సార్ వాళ్ళకైతే ఇప్పించాను.
ఇవి మేము ఉదయాన్నే 10, 11 కల్లా బేరం అనేది చేసుకున్నాం. అంటే ముందు రోజు ఒక బ్యాచ్ తీసుకున్నాం, తర్వాత రెండో రోజు ఇంకొక బ్యాచ్ అనేది తీసుకున్నాం. ఈ రెండు బ్యాచ్లు ఒక దగ్గరికి తోలుకొని సాయంత్రం వరకు మేపి వాటర్ పెట్టుకొని సాయంత్రం పిల్లలన్నీ వాటికి పాలు అన్నీ తాపుకొని సాయంత్రం ఈవినింగ్ మనం 8 గంటలకు అనేది బండికి అనేది లోడ్ చేసాము. ఎందుకంటే నైట్ టైం కొంచెం ఫ్రీగా బాగా వెళ్తాయి. డే టైంలో వాటర్ లేకుండా మేత లేకుండా వెళ్ళడం ఎందుకు సార్, మేపుకొని ఈవినింగ్ లోడ్ అని చేద్దామని సార్ వాళ్ళు చెప్పాను. సార్ వాళ్ళు అలాగే వెంకి నువ్వు ఎలా చెప్తే అలా చేద్దామన్నారు. కాబట్టి ఎవరైనా సరే బ్రదర్, విలేజ్ల్లో పల్లెల్లో రైతు వారీగా గొర్రెలైనా సరే మేకలైనా సరే పొట్టేళ్ళైనా సరే కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇవి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, డే టైంలో అనేది కాల్ చేయొద్దు బ్రదర్. వీలున్నంత వరకు నైట్ టైం 7 గంటల పైన అనేది కాల్ చేయండి. ఎందుకంటే డే టైంలో నాకు వర్క్ ఉంటుంది, ఏదో ఒక పని మీద ఉంటాను, ఫోన్లు అనేది లిఫ్ట్ చేయలేను. తర్వాత నైట్ టైం అనేది కాల్ చేస్తారంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా మీకు నేను నైట్ టైం అనేది ఫ్రీగా మాట్లాడతాను. ఓకే బ్రదర్, ఒకసారి మనం బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందని డ్రైవర్తో అయితే మాట్లాడదాం. మొత్తం 90 గొర్రెలు 90 పిల్లలు. ఓకే, డ్రైవర్తో మాట్లాడదాం. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
రాపూర్ మండలం, తెగచర్ల విలేజ్, వరంగల్కి వెళ్తుంది.
రాపూర్ మండలం, తెగచర్ల విలేజ్, వరంగల్కి వెళ్తుంది. మనకి మన విలేజ్ నుంచి అక్కడికి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఒక 550 600 దాకా చూపిస్తుంది.
550 నుంచి 600 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది మనకి.
అవును.
ట్రాన్స్పోర్ట్ ఎంత మాట్లాడుతున్నాం?
కిలోమీటర్కి 20 రూపాయలు.
కిలోమీటర్కి 20 రూపాయలు అయితే పోతున్నాం. ఓకే, రీడింగ్ అయితే మనం ఎవరు వచ్చినా సరే, నేను వచ్చినప్పటి నుంచి ఇంకా మనకి మ్యాప్లో చూపించే రీడింగ్ వేరు, మనకి వెళితే తేడా వస్తుంది, తక్కువ చూపిస్తుంది, వెళితే ఎక్కువ చూపిస్తుంది.
మ్యాప్లో చాలా తక్కువ చూపిస్తుంది. అవును.
కాబట్టి మనం ఇంకా మీరు వెళ్ళేటప్పటి నుంచి రీడింగ్ 0 ఇక్కడ చేయి, అక్కడికి ఎన్ని కిలోమీటర్లు వస్తుందో కిలోమీటర్కి 20 రూపాయలు లెక్కన వచ్చిన వాళ్ళకు కూడా చెప్పు,
చేసి అన్న వాళ్ళకి చూపించాను. అక్కడికి వెళ్ళాక ఎంత వస్తే అన్ని 20 డబ్బు
అంత ఇస్తామని చెప్పున్నారు. నెక్స్ట్ ఇంకెవరు పంపించినా అలానే పంపిస్తారు. సరే, మనకు ఒకసారి సన్న పిల్లలు అవి ఉన్నాయి కదా, అవి చూసుకుంటూ వెళ్ళు.
చూసుకొని వెళ్తాం.
అది అది మధ్యలో దొల్ల వీలుంటే అది పెట్టుకోరు.
ఓకే.
ఓకేనా? సరే.